అందరికీ నమస్కారం. ఈరోజు నేను విభూది ప్రాముఖ్యతను మరియు నా అనుభవాన్ని పంచుకోబోతున్నాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా అనుభవాన్ని ప్రారంభిస్తున్నాను. ఒకసారి నేను మామయ్య కుటుంబంతో దుబ్బాక దర్శనానికి వెళ్ళాను. అదే నేను మొదటిసారి వెళ్ళడం. అప్పటికి నాకు గురువుల మీద నమ్మకం ఏమీ ఉండేది కాదు. నా బంధువుల్లో ఒకరు తీవ్ర పరిస్థితిలో ICUలో ఉన్నారు. స్వామీజీ దగ్గరికి వెళ్ళాక మావయ్య పరిస్థితిని వివరించుకుంటూ, డాక్టర్లు నా అల్లుడు అసలు బ్రతికే అవకాశం లేదని అంటున్నారు. మేమేం చేయలేకపోతున్నాం స్వామి అని ఏడ్చారు. అప్పుడు స్వామీజీ, ఆందోళన పడకండి. ఆయన ఆధీనంలో చాలామంది పనిచేస్తున్నారు. వారి జీవితం చాలామందికి అవసరం. ఈ విభూతిని తీసుకుని వెళ్ళి మీ అల్లుడికి పెట్టండి అని చెప్పారు. ఆరోగ్య పరిస్థితి బాగోలేని మనిషితో పాటు అతని ఫ్యాక్టరీలో పనిచేస్తున్న అంతమంది గురించి స్వామీజీ ఆలోచిస్తున్నారా అనిపించింది. మావయ్య ఇప్పుడు చాలా రాత్రి అయిపోయింది, వెళ్ళడానికి లేట్ అయిపోతుంది, రేపు వెళ్ళొచ్చా అని అడిగారు. ఇప్పుడు వెళ్తేనే బాగుంటుంది నాన్న, లేట్ అయితే వారి ప్రాణాలకు ప్రమాదం అని అన్నారు. విభూతితో ICUలో ఉన్న వ్యక్తి సాధారణ స్థితికి వస్తాడా, అసలు సాధ్యమేనా అని మనసులో అనుకున్నాను. నేనైతే అప్పుడు కొంచెం కూడా నమ్మలేదు. మావయ్య హాస్పిటల్కి వెళ్ళి తన అల్లుడి నుదుటిపై విభూతి పెట్టారు. ఆశ్చర్యంగా కొన్ని గంటల్లోనే అతను కళ్ళు తెరిచారు. 2 రోజుల్లోనే ఆయనను ICU నుంచి సాధారణ వార్డుకు మార్చారు. స్వామివారు ఇచ్చిన విభూతిలో అంత మహిమ ఉందా అని అనుకున్నాను. ఒకరోజు మా పొరుగింటి వారు వచ్చి, మీరు ఒక స్వామివారి దగ్గరకు వెళ్తారు కదా, నా అక్క కొడుకు బెంగళూరులో ఉంటాడు, 37 సంవత్సరాలు. అతనికి క్యాన్సర్ చివరి దశలో ఉంది. అతనికి ఏమీ కాకుండా కాపాడమని స్వామివారిని అడుగుతారా అని ఏడ్చారు. స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ విషయం చెప్పాను. స్వామీజీ ఈ విభూతిని అతనికి చేరేలా చూడండి అని అన్నారు. మేము విభూతిని బెంగళూరుకు కొరియర్ ద్వారా పంపించాము. కొద్దిగా నీటిలో కలిపి త్రాగాలి అని వారికి చెప్పాము. 2 నెలల్లో అతని కీమోథెరపీ సెక్షన్లు తగ్గాయి. ఇప్పుడు అతను మంచి ఆరోగ్యంతో ఉన్నాడు. అప్పుడే నాకు పూర్తిగా అర్థమైంది స్వామివారి ఆశీస్సులు, వారి చేతుల మీదుగా వచ్చిన విభూతిలో ఎంత గొప్ప శక్తి ఉందో. చాలామంది క్యాన్సర్, కిడ్నీ సమస్యలు, చర్మ వ్యాధులు ఇలా ఎన్నో సమస్యల నుండి బయటపడ్డారని విన్నాం. అంతేకాదు, కొంతమంది తమ పొలాల్లో పంట బాగా రావాలని కూడా విభూతిని చల్లుతారని తెలిసింది. కొంతమందికి అనిపించవచ్చు, మొత్తం విభూతితోనే నయమైతే డాక్టర్ల అవసరమేంటి, స్వామీజీ దగ్గరకు వెళితే చాలు కదా అని. నేను కూడా ఒకప్పుడు అలాగే అనుకున్నాను.
నా కళ్ల ముందు జరిగిన అనేక సందర్భాలు నా మనసుని పూర్తిగా మార్చేశాయి. మొదటిలో నేను విభూతి ప్రాముఖ్యత పూర్తిగా తెలియక ఎక్కడ పడితే అక్కడ పెట్టేదాన్ని. మీరు నాలాగా చేయకూడదని ఆశిస్తున్నాను. స్వామీజీ ఆశీర్వదించి ఇచ్చినది కాబట్టి దాన్ని గౌరవంతో దాచుకోవాలి. విభూది ఒక సాధారణ పొడి కాదని, అది భక్తి, విశ్వాసం, స్వామివారి ఆశీస్సుల సంకేతమని నిశ్చయంగా అనిపించింది. దేవునిపై మనం పెట్టుకునే భక్తిని, ఆశ్రయాన్ని, విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. శాస్త్రాన్ని మించిన శక్తి, ఆధ్యాత్మికతను నిరూపించే ఈ అనుభవాలు మనకు జీవితంలో మరింత విశ్వాసాన్ని కలిగిస్తాయి. ఆధ్యాత్మికతను గౌరవించండి, మార్గాన్ని చూపుతుంది, మరణాన్ని కాదు. మరొక అనుభవంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.